Hello everyone, welcome to our channel Aanati bala mitra. కథలోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. బెల్ ఐకాన్ టచ్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. ఈరోజు చెప్పబోయే కథ వెర్రిబాగులవాడు. ఒక గ్రామంలో ఒక విధవరాలికి ఒక్కడే కొడుకుండేవాడు. కానీ వాడు వెర్రిబాగులవాడు. వాడికి అంకెలు కూడా సరిగ్గా రావు. దుకాణానికి వెళ్ళి రూపాయి మార్చితే దుకాణదారిచ్చిన చిల్లర డబ్బులు సరిగ్గా ఉన్నాయో లేవో కూడా కనుక్కోలేకపోయేవాడు. ఈ సంగతి బాగా గుర్తించిన దుకాణాల వాళ్ళు వాణ్ణి తరచూ మోసగిస్తుండేవారు. తన కొడుకు వెర్రిబాగులవాడన్న కారణం చేత వాడి తల్లి వాణ్ణి కంటికి రెప్పలాగా కాపాడుతూ మూడు పూటలా శ్రద్ధగా తిండి పెడుతూ ఎంతో ప్రేమగా ఉండేది. కానీ వాడే తన తెలివి తక్కువతనాన్ని తలుచుకుంటూ ఉండేవాడు. నాకింకా కొంచెం మెదడుంటే బాగుండేదమ్మా, మెదడు లేనందువల్ల నేను నీకు కొంచెమైనా పనికి రాకుండా ఉన్నాను. మన ఇద్దరి భారము నువ్వే మోస్తున్నావు గదా అనేవాడు కొడుకు. అందరూ తెలివిగల వాళ్లే ఉంటారా నాయనా? నీకు దేవుడు తెలివితేటలు ఇవ్వకపోతేనేం, మంచితనం ఇచ్చాడు, ఇద్దరికీ సరిపడే కండపుష్టి ఇచ్చాడు. నువ్వు చేయగల శ్రమ ఇంకెవ్వరు చేయగలరు అని విధవరాళ్ళు వాణ్ణి సముదాయించేది. కాని ఈ విధమైన మాటలు వాడికి నచ్చక, నేను తెలివిగల వాణ్ణయ్యేదెలాగమ్మా అని పదే పదే తల్లిని వేధించసాగాడు. వాడి బాధ పడలేక తల్లి మిట్ట మీద ఉండే మంత్రాల మరిడమ్మను అడిగి కొంచెం తెలివితేటలు తెచ్చుకో అని సలహా ఇచ్చింది. ఆ మాట నమ్మి మంత్రాల మరిడమ్మ దగ్గరికి వాడు పరిగెత్తుకు వెళ్ళాడు. మరిడమ్మ పొయ్యి దగ్గర కూర్చొని వంట చేసుకుంటున్నది. మరిడమ్మత్త, నాకు కాస్త తెలివితేటలిప్పిస్తావా? బొత్తిగా మందమతినైపోయి మా అమ్మకు సహాయం చేయలేకుండున్నాను. మతిలేని వాళ్ళకి నువ్వు తెలివితేటలు ఇవ్వగలవని మా అమ్మ చెప్పి పంపింది అన్నాడు వెర్రిబాగులవాడు ఎంతో దీనంగా. మంత్రాల మరిడమ్మ వాడికేసి ఒకసారి యగాదిగా చూసి, అన్నిటికన్నా నీకు ఎక్కువగా ఇష్టమైనది పట్టుకరా, ఆ తరువాత నీకు తెలివితేటలిచ్చే విషయం చూస్తాను అన్నది. వెర్రిబాగులవాడు ఇంటికి వెళ్ళి తల్లితో మరిడమ్మ అన్న మాట చెప్పి, నాకన్నిటికన్నా ఎక్కువ ఇష్టమైనదేమిటమ్మా అని అడిగాడు.
కోడి మాంసంరా నాయనా, రేపొక కోడిని పట్టుకొని వెళ్ళి మరిడమ్మ దగ్గరగా తెలివితేటలు తెచ్చుకో అన్నది తల్లి. మర్నాడు వాడు ఒక కోడిని తీసుకొని ఉత్సాహంగా మరిడమ్మ వద్దకు వెళ్ళి, నాకు అన్నిటికన్నా ఇష్టమైనది తెచ్చానత్తా అన్నాడు. ఆ మాట నిజమో కాదో తేల్చుకోవాలి. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు. కాళ్ళు లేకుండా పరిగెత్తేదేది అని మంత్రాల మరిడమ్మ వెర్రిబాగులవాణ్ణి అడిగింది. చాలాసేపు బుర్రగోక్కొని తనకు తెలియదన్నాడు వాడు. అయితే నువ్వు నీకు ఎక్కువ ఇష్టమైనది తేలేదు, వెళ్ళి ఇంకోసారి రా, నీకు అన్నిటికన్నా ఇష్టమైనది వెంట తీసుకోరా అని మరిడమ్మ వాణ్ణి పంపేసింది. వాడు ఇంటికి తిరిగి వచ్చేసరికల్లా వాడి తల్లి మంచాన పడి ఉన్నది. చాలామంది చేరి చికిత్స చేయిస్తున్నారు. ఏమిటని అడిగితే ఆమె ఉన్నట్టుండి పక్షవాతంతో పడిపోయిందని చెప్పారు. చికిత్సలేమీ పనిచేయలేదు. ఆమె కొడుకును దగ్గరకు పిలిచి, ఇక నేను బతకను నాయనా, మరిడమ్మ నీకు తెలివితేటలిచ్చింది గదా, ఇక నేను లేకపోయినా నీ మానాన నువ్వు జాగ్రత్తగా బతుకుతావులే, నేనిక నిశ్చింతగా ప్రాణాలు వదులుతాను అని కన్ను మూసేసింది. ఆ రాత్రంతా వాడు తల్లి కోసం కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తూ, మా అమ్మ లేకుండా ఎలా బతకటం, ఇక నన్ను ఎవరు కనుక్కుంటారు, నా అవసరాలన్నీ ఎవరు తీరుస్తారు అనుకున్నాడు. ఈ విధంగా అనుకోవటంలో వాడికి ఒక సంగతి తెలిసి వచ్చింది. తనకు ప్రపంచంలోకెల్లా ఇష్టమైనది తల్లి తప్ప మరేదీ లేదు. అందుచేత వాడు తన తల్లి శవాన్ని ఒక గొంతంలో వేసుకొని మరిడమ్మ దగ్గరికి వెళ్ళి, అన్నిటికన్నా ఇష్టమైన దాన్ని తెచ్చాను, నాకు తెలివితేటలియ్యి మరిడమ్మత్త అని అడిగాడు. ఆ మాట నిజమో కాదో తేల్చుకోవాలి. ఈ ప్రశ్నకు జవాబు చెప్పు. బంగారం కాకుండానే బంగారం కన్నా కాంతిగా మెరిసేదేది అని మరిడమ్మ వెర్రిబాగులవాణ్ణి అడిగింది. వెర్రిబాగులవాడు చాలా ఆలోచించి తనకు తెలియదన్నాడు. అయితే వెళ్ళిపోయి మరొకసారి రమ్మని, వచ్చేటప్పుడు వాడికి ఎక్కువగా ఇష్టమైన దాన్ని తెమ్మని మరిడమ్మ అన్నది. వెర్రిబాగులవాడు తల్లిని సంచితో బాటు భుజాన వేసుకుని ఇంటి దారి పట్టాడు.
అయితే వాడు మధ్యదారిలోనే ఒకచోట చతికిలబడి తన దుస్థితి తలుచుకొని బోరున ఏడవసాగాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని ఎవరో ప్రశ్నించటం విని వాడు తల ఎత్తి చూసేసరికి రాధ అనే పిల్ల కనిపించింది. వాడామెతో తల్లి చచ్చిపోయి తన అసహాయ స్థితిలో ఉండటము, తనకు తెలివితేటలిచ్చే మంత్రాల మరిడమ్మ అడిగిన ప్రశ్నలకు తాను సమాధానం ఇవ్వలేకపోవటము చెప్పాడు. ఆ ప్రశ్నలు విని రాధ నవ్వి, కాళ్ళు లేకుండా పరిగెత్తేది నది, బంగారం కన్నా బాగా మెరిసేది సూర్యుడు, అది కూడా తెలియదా? నీ వంటి వాణ్ణి ఎవరో ఒకరు ఎప్పుడూ కనిపెట్టి ఉండవలసిందే. నేనే నిన్ను కనిపెట్టి ఉంటాను. తెలివితేటలు లేని వాళ్ళు భార్యలను బాగా చూస్తారని పెద్దలు చెబుతారు. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. నీకభ్యంతరం లేకపోతే నాకిష్టమే అన్నాడు వెర్రిబాగుల వాడు. సంతోషంగా వాళ్ళిద్దరూ పెళ్లాడారు. రాధ వాణ్ణి తల్లి కన్నా బాగా కనిపెట్టి ఉంటున్నది. వాడు కూడా రాధ చెప్పిన పనులు ఎంత బరువైనా చేస్తున్నాడు. ఇద్దరికీ జంట బాగా కుదిరింది. ఒకనాడు అకస్మాత్తుగా వెర్రిబాగులవాడు ఒక సంగతి తెలుసుకున్నాడు. తనకు ప్రపంచంలో తన భార్య కన్నా ఇష్టమైనదేదీ లేదు. అందుచేత వాడు వెంటనే రాధను వెంటబెట్టుకొని తిన్నగా మంత్రాల మరిడమ్మ వద్దకు వెళ్ళి, అత్త, ఈసారి నిజంగా నాకిష్టమైన దాన్ని తెచ్చాను, ఇప్పుడైనా నాకు తెలివితేటలియ్యు అన్నాడు. అలాగా, అయితే చెప్పు. కాళ్ళు లేకుండా పుట్టి మొదట రెండు కాళ్ళు సంపాదించి చివరకు నాలుగు కాళ్ళు తెచ్చుకునేది ఏది అని మరిడమ్మ అడిగింది. వెర్రిబాగులవాడు బుర్ర గోక్కోవటం చూసి రాధ వాడి చెవిలో కప్ప అని రహస్యంగా చెప్పింది. కప్ప అన్నాడు వెర్రిబాగులవాడు. పర్వాలేదు, నీది మట్టి బుర్రైనా నీ భార్యది తెలివైన బుర్రే, దాన్ని మీరిద్దరూ పంచుకొని సుఖంగా ఉండండి అని మంత్రాల మారిడమ్మ వాళ్ళిద్దరినీ దీవించి పంపేసింది. ఈ కథ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.